హలో అండి, welcome to my channel. నేను Krishnaveni. ఈ వ్లాగ్ వచ్చేసి మా ఊరి Bodrai పండుగ వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ అంటే ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఆ రోజు అంటే మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. బెంగళూరు నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. మేము వందే భారత్ ట్రైన్లో వచ్చిన ఉంటే ఆ రోజు. అంటే మేము బయలుదేరేసరికి మాకు ఎట్లానంటే మేము తొందరగా వెళ్తామేమో అని అనుకున్నాము, కానీ మాకు తొందరగా రాలేదు. దాన్ని ఇంకా లేట్ అయిపోయింది. పాపం మా తోడుకోడళ్ళు వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉండే. మా అత్తమ్మ రెడీ చేసి పిల్లలకి ఇద్దరిని జల జలకడవలు ఎత్తేసి, అంటే మా ఆడపడుచు నా కూతురు, అంటే అది పర్పల్ కలర్ డ్రెస్ వేసుకుంది నా కూతురు, పింక్ కలర్ డ్రెస్ వేసుకుంది మా ఆడపడుచు. ఇద్దరికి జలకడవలు ఎత్తేసి తీసుకొని వచ్చినాము. మా అత్తమ్మ, నేను, నా వెనకాల మా తోడుకోడలు ఉన్నారు, పెద్ద ఆమె, మా పెద్ద మామ కోడలు. వచ్చేసి ఫస్ట్ బొడ్రాయికి నీళ్ళు పోసేస్తే ఒక పని అయిపోతుంది అనేసి వచ్చినాము. ఎట్లా అన్నానంటే ఆడికే లేట్ అయిపోయింది. అంటే టూ ఓ క్లాక్కి అంతా రెడీ, అంటే జలకడవ నీళ్ళు పోసేయాలి అని చెప్పిండారు. అయితే ఇక మా కోసం అని వే వెయిట్ చేస్తున్నామని చెప్పిండే. ఇక నేను అమ్మని తీసుకొని వచ్చేసరికి నాకు లేట్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మా అబ్బాయి, మా మరిది, మా పెద్ద మామ కొడుకు, అట్లాగే వెనకాల వస్తుంది మా తోడికోడలు వాళ్ళ తమ్ముడు, అంటే మా తమ్ముడే. ఇంకా వెనకాల వస్తుంది మా మామ వాళ్ళు, అంటే మా ఆయన వాళ్ళ చిన్న ఆయన కొడుకులు ఉంటారు కదా, వాళ్ళ కోడళ్ళు, అంటే మా తోడు కోడళ్ళే, పాలోళ్ళు అనుకోండి. ఇంక అట్లనే వెనకాల మా ఇంకో మామ కూతురు ఆమె. ఇక వాడు నిలబడి ఉన్నది మా మేనమా మా మేనమామ కూతురు వాళ్ళ కొడుకు. ఇక మా అమ్మ వచ్చి మన్మన్ని దప్పు కొట్టడం చూపిస్తుంది మా మరిది అనేసి, కొట్టు కొట్టు అని మా అమ్మ అంటా ఉంది. ఇంకా వాడు కొట్టలేదు పాపం, వాడు వెళ్ళిపోయిండాడు. ఈ మా మైసమ్మ కాడికి మా ఆడపడుచుకి ఎత్తినుంటి బోనము. వెనకాల ఉన్నది మా తమ్ముడు, అంటే ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకున్నాడు కదా వాడు, మా మేనమామ కొడుకు. ఇక తీసుకొని వస్తున్నాం మా మరిది, అంటే కట్నం పెట్టండి అని చెప్పేసి బోనం మీదకి వెళ్ళి కట్నం తీసిస్తాం కదా, ఇది ఇవ్వండి అని మా మరిది అడుగుతున్నారు. ఇక నాతో పాటు మా అమ్మ, మా మామ కూతురు, మా మామ పిల్లలు వాళ్ళందరూ మాతో పాటే వచ్చిండారు. ఇక మా తోడికోడళ్ళు అందరం కలిసి ఈడికి వచ్చినాం. అంటే మా ఇంటి దగ్గరనే కమిటీ హాల్ ఉంది, ఇంటి పక్కనే అందరు ఆడనే అంటే ఒక దగ్గర వెళ్ళి అట్లనే మైసమ్మ కాడికి వెళ్తారు. ఇక ఇంకోటి ఏంది అని అంటే ఊరు కొంచెం ఎట్లానంటే సన్నా వేడుండే. మేము చేసింది మేలే కదా, మేల తెలంగాణలో సన్నా ఉడకపోతూ ఉండే. మళ్ళీ అటు కాకుండా ఊరు అన్నప్పుడు ఇక ఎట్లుంటుంది, ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇక దాన్ని ఇంకా తొందరగా పోయేసి వద్దాము అని అనేసి ఆడికైనా లేట్ అయిపోయింది బోనాలు తీస్తారకి బయటికి, అంటే అందరూ ఒక దగ్గరికి వస్తారకి. అంటే ఇక నాకు ఈ పండగ వల్ల మా పెద్ద తోడికోడలు నాకు కొంచెం బాధ ఉంది. కొంచెం అంటే కొంచెం కాదు, చాలా బాధ ఉంది. ఇది మూడో పండుగ. ఇంకోటి ఆ అమ్మాయి నవ్వుతుంది కదా, ఆమె మా మరిది కూతురు, అంటే ఇప్పటిదాకా దప్పు కొడుతున్న నా పెద్ద కూతురు. ఇక ఎట్లా బాధ ఉంది అని అంటున్నానంటే మా ఫ్యామిలీని ఇంకా అమ్మ ఒక్కతే, అన్న అమ్మ ఇద్దరు వచ్చిండారు. నాకు వదిన ఉంది, మరదలు ఉన్న ఉంది, అట్లాగే తమ్ముడు ఉన్నాడు. కానీ అదే అంటారు కదా, చిన్నగున్నప్పుడే అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయినాక ఎవరి దారి వాళ్ళది అని అంటారు కదా, అది నా విషయంలో అయిపోయింది. ఇదంతా అంటే మధ్యలోకి వచ్చినాక ఇక మా ఆడపడుచు తల్ల మీదకెళ్ళి నేను తీసుకున్నాను. ఇక అమ్మాయి కొంచెం భయపడతా ఉండే, ఈ మధ్యలో వచ్చి నిలబడి ఉండారు. ఇంకోటి ఏంటంటే చాలా జనాలు ఇంకా వస్తారు ఊర్ల నుంచి అని ఆడుతూ తీసుకొని వెళ్తూ ఉండే. ఉడకపోతను చాలా ఉండే. ఈ పండగ చేస్తున్నప్పుడు బాధపడడం కంటే సంతోషం కంటే బాధే ఎక్కువ ఉంది నాకు. నా ఫ్యామిలీ రాలేదు అనేసి అమ్మ అన్న తప్పితే, అన్న కూతురు పెద్ద కూతురు మాత్రమే వచ్చింది, ఇంకా ఎవ్వరు రాలేదు. అంటే మేమున్నది చిన్న ఫ్యామిలీ, అమ్మ అన్న నేను తమ్ముడు. ఇక అన్న తమ్ముని పెళ్ళి అయిపోయిన తర్వాత ఎవరి జీవితాలల్లో వాళ్ళు బిజీ అయిపోయినారు. అక్క వద్దు అమ్మ వద్దు అన్న కాడికి వచ్చేసింది. అంటే నేను ఎవరిని బ్లేమ్ చేయాలో నాకే అర్థమవుతలేదు. ఎట్లానంటే తమ్ముడు అని చెప్పేసి తమ్ముడిని చిన్నగున్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసింది నేనే. నాన్న చనిపోయినప్పుడు నాకు నాలుగు సంవత్సరాలు, తమ్మునికి ఇంట్లో అంటే నెల బాబు. వాని బాధ్యత అంతా తీసుకుంది నేనే, వాని పెళ్లి చేసింది నేనే. కానీ వాడు ఎట్లా మారిండో నాకే అర్థం కాని ఒక చిన్న అంటే అర్థం కాని ఒక చిన్న ప్రశ్నగా మిగిలిపోయింది. నేను ఏడ తప్పు చేసినా అనేసి. సరే ఓకే, వాని ఫ్యామిలీని ఆ అమ్మాయి నన్ను అంటే మనకు ఎప్పుడే కానీ వదిన మరదలు మనతో మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ తమ్ముడు అన్న అనంటే అన్నని ఇంకా నాకు ఆ రెస్పెక్ట్ దొరకలేదు ఒక చెల్లెలుగా. వాడు నేను పెద్ద అనన్న ఒక ఇంటికి పెద్దని అనన్న ఒక రుబాబు తప్పితే వాడు చేసింది ఏం లేదు. ఇది మా తోడికోడలు, నా కూతురు, ఆమెకి వీడియోలు ఫోటోలతోనే సరిపోయింది వాళ్ళ పిన్నిల్ని వాళ్ళందరినీ. ఇంకోటి ఏంటంటే ఈ పండగకి తీసుకురానికి మెయిన్ రీజన్ నా పిల్లలే. వాళ్ళు తెలుసుకోవాలి వాళ్ళ ఊరి గురించి అనేసి. మధ్యలోకి వచ్చేసరికి మొత్తం ఎట్లానంటే చీకటి అయిపోయింది. దీపాల వెలుగులో బోనాలు అయితే బడే మంచిగా కనిపిస్తూ ఉండే. ఇంకోటి నా స్టోరీ మధ్యలో కంటిన్యూ చేస్తాను. ఎట్లానంటే మేము నాకు వడిబియ్యం పోస్తుంది కనని చెప్పేసి వాళ్ళు రాలేదు. దాన్ని ఇంకా మా పాలల్లో ముంగం అంటే వాళ్ళ మధ్యలో ఎట్లా నన్న ఒక చిన్న డిసప్పాయింట్లో నేనుండే. అంటే డిసప్పాయింట్ చాలా పెద్దది. అందరూ ఉండి నేను ఎవరు లేని అనాథ లెక్క నిలబడిపోయినా కదా అనేసి ఉండే. ఏమో చూద్దాం, వాళ్ళు వాళ్ళ థాట్ వాళ్ళకుంది, నా థాట్ నాకుంది. తమ్ముడు మారిండు అని చెప్పేసి బాధపడాలో లేకుంటే అమ్మని నన్ను పక్కన పెట్టిండు అనేసి బాధపడాలనో నాకు కొన్ని ప్రశ్నలకి జవాబు దొరకని ఒక చిన్న అంటే ఒక చిన్న బాధ. ఆ బాధని మర్చిపోనీకి నాకు ఆరు నుంచి ఏడు సంవత్సరాలు పట్టింది. ఇప్పుడిప్పుడే ఆ బాధ నుంచి తేరుకుంటున్నా. అది తేరుకునే తేరుకున్నాలే అనుకున్న టైంలోనే ఈ పండుగ వచ్చింది. ఇంక ఈ పండుగ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అంటే గుర్తుకు రా చేసుకోవద్దు అని అనుకున్న ఏ విషయాన్ని మర్చిపోదామని అనుకున్నానో అదే విషయం మళ్ళీ గుర్తుకొచ్చింది. అమ్మకి చెప్తే అమ్మ అన్నది, నేనున్నాను అన్నిటికీ, వాళ్ళు లేకున్నా పర్వాలేదు అనేసి అమ్మ అన్నది. సరే అనేసి ఇక పండగనైతే మొదలు పెట్టిండాను. ఫస్ట్ పండగకి అదే జరిగింది, ఇది లాస్ట్ పండగ. ఇక ఆడ అమ్మవారికి మైసమ్మకి బోనం పెట్టేసి ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. మేము ఇంకా బో అంటే వడిబియ్యం వేయలేదు మాకు. ఇక దానికంటే ముందు ఫస్ట్ పోయేసి బొడ్రాయికి బోనం పెట్టేసి వద్దామని చెప్పేసి మా మేనమామ కొడుకు మా అంటే నా కూతురికి బోనం ఎత్తిండ్రు. ఇక ఆమెనే ఎత్తుకుంటానన్నది. దూరం ఉండే, చాలా దూరం ఉండే, మినిమం లేదనుకున్నా కూడా ఊరు లోపలికి వెళ్ళాలి, చాలా ఊరు పెద్దగా ఉంది. దాన్ని ఇంకా అట్లా అట్లా నడుచుకొని వచ్చింది పాపము. ఇక బోనం పెట్టేసి దర్శనం చేసుకున్నాం. దీపాలతోటైతే గుడి బడే బాగా కనిపిస్తూ ఉండే. ఇవన్నీ దీపాలు బోనాలు పెట్టినాక ఇక ఇంటికి వచ్చినాక నాకు ఒడిబియ్యం కలిపి పొయ్యాలని చెప్పేసి మా మామ కొడుకు అంతా రెడీ చేసిండాడు. ఇక వాడు నా బియ్యం పోస్తే మా అన్న బట్టలు పెట్టిండాడు. వాడు వాడు ఒక్కడే వచ్చిండు కనుక. ఇక అది <laughs> నేను ఏడుస్తానేమో అనేసి నా కొడుకు తలపైన చేయి పెట్టి ఇట్లా ఇట్లా అంటున్నాడు. కానీ నేను ఏడవదలుచుకోలేదు.
ఏడిస్తే వాళ్ళ ముంగట చులకన అయిపోతాను. ఇంకోటి ఏందనంటే నాకు నా అంటే నా గురించి తెలుసుకోవాల్సింది, చెప్పాల్సింది ఇంకా చాలా ఉంది. నా అంటే నా జర్నీ ఇక్కడ ఎట్లా స్టార్ట్ అయింది, నా మ్యారేజ్ అయినాక నేను ఎన్ని స్ట్రగుల్స్ తోటి ఇక్కడ అడ్జస్ట్ అయినాను మా అత్త వాళ్ళ ఇంట్లో, ఇవన్నీ షేర్ చేసుకుంటాను మీతోటి అప్పుడప్పుడు. ఇక అంతా బియ్యం కలిపి పోస్తున్నారు. అయితే మా అన్న మా బామ్మర్ది ఇద్దరు కలిసి పోస్తున్నారు. ఇక ఆయన ఇక మా వదిన రాలేదు. ఇంక వదిన అనే కంటే మా అన్న పెళ్ళాం అనడం బెటర్ అనుకుంటాను. ఇక ఆ అమ్మ రాలేదు. సరే ఇక రాకపోతే రాకపోయింది, ఇక వీళ్ళు ఉన్నారు కదా వీళ్ళే పోస్తారు అనేసి సైలెంట్ అయిపోయినా. ఇక మా అమ్మ వీడియోలో లేదు ఎట్లా అని అంటే ఇక ఆమె బాధపడుతూ ఉంది. అంటే బాధ అంటే బాధ ఏం లేదు, కాకపోతే నా కూతురికి చేస్తోళ్ళు ఎవ్వరు లేరు అని అన్న బాధ ఎవరికైనా ఉంటుంది కదా, అదే ఉంది. ఇక మా మామ పిల్లలు అంటే మా మామ కొడుకే బియ్యం పోస్తూ ఉన్నాడు. ఇక వాని తర్వాత మా ఇంకొక మేనొదిన వాళ్ళ కొడుకున్నాడు, వాళ్ళందరూ కలిపి పోసిండారు. నేను చెప్పేది ఒక్కటే, చిన్నగున్నప్పుడు అన్న తమ్ముడు అనని బంధాలు పెంచుకుంటాము, కానీ పెళ్ళిళ్ళైన తర్వాత మాత్రం వాళ్ళు ఎప్పుడు మారిపోతారో మనకి తెలియదు. నేను అంటే ఈ వ్లాగ్ పెట్టనీకి కారణం ఏంది అని అంటే, షేర్ చేసుకోనీకి కారణం ఏంది అని అంటే, మనం ఎప్పుడే కానీ ఒకరి మీద ఆశ పెట్టుకోవద్దు. చిన్నగున్నప్పుడు ఓకే, చిన్నతనంలో ఏది జరిగినా జరిగిపోతుంది, కానీ పెళ్ళిళ్ళైన తర్వాత మాత్రం వాళ్ళతోటి ఏదో చేసుకోవాలి, వాళ్ళు మనల్ని చూడాలి అనని మాత్రం వాళ్ళతో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ మాత్రం పెట్టుకోవద్దు. అది అన్నలే కానీ, తమ్ముడే కానీ, అక్కలే కానీ, చెల్లెళ్ళే కానీ వాళ్ళ లైఫ్లలో వాళ్ళు ఉంటారు. ఇక మన లైఫ్లో మనము అడ్జస్ట్ కావడం తప్పితే ఇంకా వేరే ఏమీ లేదు. కాకపోతే అంటే నాకు నా లైఫ్లో నాకున్న ఒక మంచి ఏంది అని అంటే మా ఆయన. కానీ నన్ను ఎప్పుడూ మా ఆయన నీ ఫ్యామిలీని ఇంకా ఎవ్వరు రాలేదు, నా ఫ్యామిలీ ముంగట నీ ఫ్యామిలీ రానందుకు నేను అంటే చిన్నతనంగా అయ్యింది నాకు అనని నా మా ఆయన నాతోటి ఎప్పుడూ ఆ మాట అనలేదు. అదే అంటారు కదా, అర్థం చేసుకునే భర్త దొరకడం కొన్ని విషయాలల్లో షన్నా అంటే షన్నా గ్రేట్ అని అంటారు కదా, అది నా విషయంలో జరిగింది. మా అమ్మని ఎప్పుడు బ్లేమ్ చేయలేదు, అట్లాగే నన్ను ఎప్పుడు బ్లేమ్ చేయలేదు మా ఆయన. నీ మీ వల్ల మీ ఫ్యామిలీ వల్ల నేను ఇట్లా సఫర్ అవుతున్నానని ఎప్పుడు బయటికి చెప్పలేదు. కాకపోతే నేను అర్థం చేసుకుంటాను.
ఇక బియ్యం పోసిండ్రు. ఇక ఇంట్లోకి బయటికి దండం పెట్టుకోమని చెప్తారు కదా, ఇక అదే తిరుగుతూ ఉన్నాము. ఇంకోటి ఏంటంటే ఈ బియ్యం పోసుకున్నాక నాకు నా పెళ్ళి గుర్తుకొచ్చింది. ఎట్లానంటే మా పెళ్ళప్పుడు కూడా సేమ్ ఇట్లనే ఉండే. నాకు అంటే నై ఎయిటీన్ ఇయర్స్కి మళ్ళీ అది రిపీట్ అయ్యింది. అంటే నా పిల్లలకు అదే చెప్పిండాను, చూడండి రా మీరు నా పెళ్ళి అంటే నా కొడుకు అడుగుతాడు, మమ్మీ నీ పెళ్ళికి మేము లేము అని అని అడుగుతాడు. వానికి అదే చెప్పినట్టు చూడరా ఇట్లనే అయ్యింది మా పెళ్ళి అని అని చెప్పిన. ఇక ఇంట్లోకి బయటికి తిరిగేసి ఇక ఇంట్లో ఉన్న ఎల్లమ్మకి దండం పెట్టుకున్నాము. అట్లాగే మా అత్త మామకి కాళ్ళకి దండం పెట్టుకుని ఉంటిమి. ఈ ఈ వీడియో అంటే మీకు ఈ వ్లాగ్ నచ్చింది అని అనుకుంటాను. నా కొంచెం అంటే నాది కొంచెం ఎమోషనల్ స్టోరీ మీతో షేర్ చేసుకున్నానేమో. I think మీకు ఈ వ్లాగ్ నచ్చితే కనుక ఒక లైక్ అట్లాగే కామెంట్ పెట్టండి. మీ లైఫ్లో కూడా ఇలాంటిది ఏమన్నా ఉంటే చెప్పండి. అంటే నేను ఒక్కదాన్నే సఫర్ అవుతున్నానేమో ఇలాంటి విషయాలలోనే నేను ఫీల్ అవుతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా వీడియో. ఇంకో వీడియోతోని మీ ముందుకు వస్తాను. అయితే ఎట్లానంటే కొన్ని విషయాలల్లో మనము అనుకోలేని కొన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. చాలామంది అంటారు బయటికి చెప్పొద్దు అని అని అంటారు. కానీ కొన్ని షేర్ చేసుకుంటే మన మన జీవితంలో జరిగేది ఇంకో కొందరికి అయినా అర్థమవుతుందేమో. Okay friends, bye.